అవోళ్ళ మొన్నగా జడ్చర్ల సిటీ మురికి కుంటలల్లా మోరిల్లల్లా జామ్ జామని తిరిగిన పందులన్నీ పత్తా లేకుండా మాయమైనాయట అని ఒక ముచ్చట చెప్పుకుంటాం కదా మన వార్తల్లా. ఏ పందులు సల్లగుండా పోతే ఓనితి అదో పంచాది దాందో లెక్క అని అనుకునేటట్టు లేదోళ్ళ పంచాది. ఎందుకంటే కనబడకుండా పోయినాయి 10-20 పందులు కాదు లో, 80 టన్నుల పందులట. అటు ఇటు కోటి రూపాయల మీద ఉంటుందట పందులు విలువ. అందుకే ఆ పంచాది ఇంతింతై పందంతై అన్నట్టు జడ్చర్ల కొత్త ఎమ్మెల్యేకు మున్సిపల్ పాత పాలక వర్గ నడుమ బగ్గున అగ్గి పెడుతుందట. చూద్దాం పారి ఆ పందుల పంచాది ఏడదాకా వచ్చిందో.
ఓరిని జడ్చర్ల మున్సిపాలిటీల పందులు మాయమైన పంచాది రాను రాను రాజకీయాల చుట్టూ సుడి తిరుగుతుందుల్లో. మున్సిపాలిటీ వాళ్ళే కిడ్నాప్ చేసి అమ్ముకున్నారని పందుల పెంపకందారులు అంటే లేదు లేదు పబ్లిక్ పందులతోని పరిశాన్ అవుతుందనే వట్టించి ఊరవతల ఇడిచిపెట్టి చేతులు కడుక్కున్నాం, అంతకు మించి మాకు ముత్తెంత పాపం కూడా తెలియదని మున్సిపల్ పాలకవర్గ పోలు అంటుర్రు.
పందులను పిలిపించి జడ్చర్ల పట్టణంలోని పందులు పట్టియడం జరిగింది. అవి ఊరు అతలో వదిలేయడం జరిగింది.
పందుల సంబంధించిన వ్యక్తులతోటి మాట్లాడి, మరి అదేవిధంగా దానికి సంబంధించిన వ్యాపారులు కర్నూలులో ఎవరైతే దీన్ని గుత్తేదారు ఉన్నారో వాళ్ళతో కూడా చర్చ చేసి ఈ పందులని ఏ విధంగా తరలించాలని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ మనుషులతోటే మరి పందులని తరలించే ప్రక్రియ చేయడం జరిగింది.
అయితే పోయినాయి 10-20 పందులు కాదాయే, కోటి రూపాయల ఇలువగల పందులట.
మొత్తం ఇప్పుడు 22 బండ్లు ఎత్తిర్రు. 22 బండ్లు ఎత్తిర్రు. కేజీ వచ్చి 130 రూపాయలు, టన్నుకు వచ్చి 1,30,000 రూపాయలు అవుతాయి. మొత్తం మేము లెక్క చేసుకుని 80 టన్నులు లెక్క వచ్చింది మాలు జీవాలు. 80 టన్నులకు 130 రూపాయల కేజీ లాగా ఎంత అవుతుందో ఇంకా మీరు లెక్క చేయాల్సింది. అది
ఇన్నరా పందుల పెంపకందారుల పెద్ద మనిషి అట ఈ అన్న. 2 నెలల కిందట వలలేసి పట్నంలో ఉన్న 80 టన్నుల పందులను పట్టి 22 బండ్లలో పట్టుకపోయి అమ్ముకున్నారని నాకు ఎరుకైంది అని అంటుండు.
ఇట్లా నా పందులు పోయినాయి, నా పందులు ఎత్తుకోంపు దొన్నపల్లి రవీంద్ర చైర్మన్ భర్త ఇట్లా అమ్ముకుంటుండు, ఇట్లా 4 లక్షల రూపాయలు ఇచ్చిన, 4 లక్షలు ఇచ్చినా నేను జైలుకు పోయినా కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ పందులు పట్టుకు అమ్ముకున్నాడు, మళ్ళీ ఇలా చేసిన అని చెప్పి కంప్లైంట్ ఇచ్చేసిన. నాకు న్యాయం చేయండి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చిన.
ఆగనట 4 లక్షలు ఇచ్చినా ఊకోకుండా ఈ అన్న ఏదో కేసులో జైలుకు పోగానే ఇక ఇదే మంచి మోక అని పందులన్నింటినీ పట్టించి బెంగళూరులోనో చెన్నైలోనో అమ్ముకొని ఇక వచ్చిన సొమ్మంతా తలా ఇంత పందులు తిన్నట్టు పంచుక తిన్నట్టుర్రు అని అంటుండు. ఇక ఈ పందుల పంచాది అక్కడి కొత్త ఎమ్మెల్యే సాబుకు చేరిందని చెప్పుకున్నాం కదా.
పందులను పట్టుకొని తీసుకోపోయినారంటే అది ఎక్కడ తీసుకోపోయినారో ఎవరు తెలుస్తలేదు. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినాను, ఆ పందులు ఎక్కడ పోయినాయి, చంపితే చంపిండని చెప్పండి, దాచుకుంటే దాచుకుంది ఎక్కడ ఉందో చూపించండి, మీరు అమ్ముకుంటే ఆ పైసలు మున్సిపల్ ఆఫీస్లో మీరు జమ చేసిండ్రా లేకుంటే వాళ్ళకి యజమాన్యం వాళ్ళకి ఇస్తున్నారా లేదా అనేది వాళ్ళు చెప్పాలని చెప్పి. పందుల సంగతి ఏంటో చూడండి, పందులు ఎత్తుకుపోయినాయి, మీరేమైనా అమ్ముకొని పెట్టుకున్నారా పైసలు, ఎవరు అమ్ముకున్నారో ఆ డీటెయిల్స్ ఇవ్వండి ప్రెస్కి.
అంతే కదా, పందులన్నా చూపెట్టుర్రి పైసలన్నా లెక్క చెప్పుర్రి, ఊరవతల ఇంత జాగిస్తే వాళ్ళ పందులను వాళ్ళు మేపుకుంటారు కదా అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయిండు. ఇక ఎమ్మెల్యే అనిరుద్ధ్ సాబు అట్లంటే శిషి పాడైపోను పందుల సొమ్మంటే పరుల సొమ్ము లెక్క, మాకు ఒక్క రూపాయి తింటే అంతొట్టు, ప్రజలకు పరిశాన్ అవుతుందని అట్లా చేసినాం, ఎవరన్నా తప్పు చేసిరని చూపెడితే కఠిన చర్యలు తీసుకుంటాం అని అంటుంది మున్సిపల్ చైర్మన్ లక్ష్మక్క.
దానికి ఎమ్మెల్యే గారు ఎలాంటి ఆరోపణ చేయవద్దు, రాజకీయము చేయవద్దు, ఎక్కడ అవినీతి జరగలేదు.
ప్రజలకి చాలా సమస్య ఉంది కాబట్టి పందుల పైన దాన్ని పంపించడం, పందులని పట్టియడం, ఊరు దాటిచ్చినాం అంతే, పంపించడం జరిగింది. ఎక్కడ ఎవరు ఏ రూపాయి తీసుకోలేదు.
మరి ఇంతకు జడ్చర్ల పందులు ఏ ఊరి గొంతులలో తిరుగుతున్నట్టు, ఏ చేన్లలో పడి శ్రీలంకలని చెప్తున్నట్టు గమ్మతే ఉందిలే ముచ్చట. అందరు శాకాహారులే గాని కోడికూర మాయమైందన్నట్టుంది పో. కానీ అధికార పార్టీ మారుడుతోని ఊడిసిపోయిందనుకున్న పందుల పంచాయతీ ఎట్లా టర్నింగ్ తీసుకుందో చూడు. మరిగా పందుల పైకం తిన్నో లేవలో తిననో లేవలో గాని పంచాయతీ మాత్రం పక్కా పొలిటికల్ టర్నింగ్ తీసుకున్నట్టే. చూడాలి మరిగా ఫైనల్ గా ఎవరిది అప్పర్ హ్యాండ్ అవుతుందో.
నేను అఫీషియల్గా మాత్రం నేనేం చేయలేదు, నేనేం రాయలేదు, ఎవరికేం నోటీస్ పంపలేదు. సిఐ గారికి కానీ నేను ప్రొటెక్షన్ కల్పించాను, నేనేం చెప్పలేదు. నేను నోటీస్ ఇయ్యంది మరి ఎట్లా పోయిందో తెలియదు నాకు.